అందరికీ నమస్కారం, నేను మీ శేఖర్ మెట్ల. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఇదేంటంటే generative AI for fullstack development. Yes, ఈరోజు మార్కెట్లో మనకి ఎన్నో టూల్స్ మనకు అందుబాటులోకి వచ్చినాయి. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే IT ప్రొఫెషనల్లో లేదంటే IT రంగంలో కెరీర్ని మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటూ ఉంటాము. అదేవిధంగా Generative AI టూల్స్ యూజ్ చేసి మనం fullstack development అంటే ఒక అప్లికేషన్ని లేదంటే ఒక యాప్ని వెబ్ డెవలప్మెంట్ కానీ, వెబ్ అప్లికేషన్ కానీ, కోర్ అప్లికేషన్స్ కానీ ఎండ్ టు ఎండ్ వరకు మనము చేయగలమా లేదా అనేది ఈ యొక్క కోర్సు, లైక్ ఈ యొక్క వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే తప్పకుండా మీరు generative AI tools like ChatGPT కానీ, గూగుల్ బార్డ్ AI కానీ, జెమినీ ఇప్పుడు అని అప్డేట్ అవుతుంది అది, అదేవిధంగా మైక్రోసాఫ్ట్ కోపైలట్ కానీ, లేకపోతే ఏదైనా సరే ఒక AI టూల్ మీకు బాగా పాపులర్గా తెలిసిన టూల్ ఏదైనా సరే ఈ టూల్స్ యూజ్ చేసి ప్రాంప్టింగ్. Generative ఏఐలో మేజర్ కాన్సెప్ట్ ఏంటంటే లాంగ్ లాంగ్వేజ్ మోడల్స్ ఇన్వాల్వ్ అయ్యి మీకు కావాల్సిన క్వెరీ ఇన్ఫర్మేషన్ని యాక్యురేట్గా జనరేట్ చేసి మీకు అందుబాటులోకి తీసుకురావటమే ఈ యొక్క లైక్ Generative AI టూల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ టూల్స్ యూజ్ చేసుకుని మనం fullstack development అప్లికేబుల్గా అప్లై చేయాలనుకుంటే HTML, CSS, JavaScript and అదేవిధంగా పైథాన్ కానీ, జావా కానీ, Microsoft ASP.NET, C# programming language కానీ ఏది మీరు బాగా కాన్సన్ట్రేట్ చేసి నేర్చుకోవాలనుకుంటారో దాని మీద ఒక పాత్ మీరు కెరీర్ పాత్ని డిఫైన్ చేసుకోవాలి. అండ్ డేటాబేసెస్లో PostgreSQL, MySQL and Microsoft SQL, Oracle database, ఇలా ఏ database, even MongoDB, which database you are more like, or మీకు ఏదైనా డేటాబేస్ ఆల్రెడీ తెలుసున్నా అలాంటి డేటాబేస్ని మీరు చూస్ చేసుకుని ఎండ్ టు ఎండ్ అప్లికేషన్, ఒక రియల్ వరల్డ్ అప్లికేషన్ మీరు కనుక ప్రయత్నించండి. Generative AI టూల్స్లో ఒక అప్లికేషన్ ఇది నా రిక్వైర్మెంటు, మేబీ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాలంటే స్టూడెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ కానీ, వెహికల్ ట్రాకింగ్ సిస్టమ్ కానీ, అండ్ ఎంప్లాయీ మేనేజ్మెంట్ సిస్టమ్ కానీ, హెచ్ఆర్ పేరోల్ సిస్టమ్ కానీ, అండ్ బ్లడ్ మేనేజ్మెంట్ సిస్టమ్ కానీ, లైక్ బ్లడ్ బ్యాంక్స్ అంటాం కదా ఇలాంటివి, లేదంటే కొరియర్ మేనేజ్మెంట్ సిస్టమ్ కానీ, అండ్ టెంపరేచర్ కంట్రోలింగ్ సిస్టమ్ కానీ, ఇలా మనం అనుకుంటే మీకు ఏది రిక్వైర్మెంట్ ఉందనిపిస్తే ఆ రిక్వైర్మెంట్ ఉన్న రియల్ వరల్డ్ ప్రాజెక్టు ఒక డేటాబేస్, ఒక డమ్మీ రికార్డ్స్ లాగా 100-200 రికార్డ్స్తో మనకు మీరు డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్తో క్రియేట్ చేస్తూ డేటాబేస్ని తయారు చేసుకుంటూ కనుక మీరు చేయగలిగితే Generative AI tools step by step ప్రాసెస్లో మీకు చక్కగా అందుబాటులో ఉంటుంది. మీ క్వెరీస్ని కూడా సాల్వ్ చేస్తూ మీకు ఏం స్టెప్ తర్వాత ఏ స్టెప్ వేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. సో రీవైజ్ చేసుకుంటూ ఈ క్వెరీస్ని Generative AI టూల్స్ని యూజ్ చేసి ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ మనం ఈజీగా నేర్చుకోవచ్చు అనేది మీరు కూడా ఆలోచించండి. అదేవిధంగా ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజే ప్రయత్నించి ఒక రియల్ వరల్డ్ అప్లికేషన్ మీరు కూడా డెవలప్ చేసేయండి. ధన్యవాదములు.